అంటే ఒక స్పెషల్ దృశ్యాలు చూపించడానికి లైవ్ పెట్టా. బాగా చూడండి మేఘాలు ఎలా అవుతున్నాయి, బాగా మేఘాలు కింద పోతున్నాయి, ఆకాశం మేఘావృతమైంది. సో ఆల్రెడీ మా ఊర్లో ఈరోజు మధ్యాహ్నం నుంచి ఫుల్ వర్షం, అంటే దాదాపు ఒంటి గంట నుంచి ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది. ఒక ఫైవ్ థర్టీ దాకా ఫుల్ వర్షం, తర్వాత ఆగిపోయింది. చూడండి ఆ గాలి ఎలా వీస్తుందో, ప్రకృతి అందాలను చూడండి. సో వాతావరణం అలా ఉంది. ఇటు సైడ్ అయితే ఏం లేవు. ఇటు సైడ్ చూసుకుంటే ఇటు సైడ్ కూడా ఏం లేదు. ఇటు సైడ్ ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆకాశం మేఘాలు నల్లగా ఉన్నాయంటే వర్షం వచ్చే టైం ఆసన్నమైందనమాట కదా. Chit chat. So అది కథ. వర్షం అయితే ఫుల్గా పడింది. ఆ వర్షం చూడాలనుకుంటే నేను వీడియో కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేసిన. మళ్ళీ వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. సో చూడండి మేఘాలు ఇటు సైడ్ అంతా, ఇక్కడ చూడండి ఇక్కడంతా ఏం లేవు. సో ఓన్లీ ఇటు సైడ్ అంటే ఇలా బత్తలపల్లి రామాపురం బత్తలపల్లి రామాపురం సైడే అలా మేఘాలు వంగినాయి అనమాట, వెళ్ళినాయి. అక్కడ బత్తలపల్లి నుంచి ఇలా వస్తే చిత్రావతి అట్లా, మళ్ళీ అట్లా చూస్తే చిన్నగా రామాపురం. హాయ్ అండి. అలా బత్తలపల్లితో స్టార్ట్ అయితే ఇలా ముదుగుబ సైడ్ అంటే సో అట్లా ప్రజ ప్రస్తుతం అయితే మా ఊర్లో వర్షం ఆగిపోయింది. ఈడైతే మిద్దిపైన మొన్ననే చౌడు వేయించినాం, కాళ్ళ పెట్టడానికి కూడా లేదు, అంత వర్షం వచ్చింది. కాబట్టి మేఘాలు అయితే అలా ఉన్నాయి ప్రస్తుతం. నైట్కి మళ్ళీ రావచ్చు వర్షం. సో హాయ్ అండి, good evening. Non chat I don't message, ఎవరి మెసేజ్ ఇంక్లూడింగ్ స్పామ్స్. అందుకు అలా లైవ్లో చూపిద్దాం ప్రస్తుతం ఎలా ఉందని. అలా ఎక్కువ గాలి వీస్తుంది, ఆ గాలికి మేఘాలు అలా ఇలా వస్తున్నాయి. అంటే బత్తలపల్లి మీద నుంచి ఈరోజు బత్తలపల్లి కూడా బాగా వర్షం పడిందంట. చెట్లు చూడండి ఎలా గాలికి చెట్లు కూడా కిందకు పడిపోయేలా ఉన్నాయి చూడండి. అటు సైడ్ చూస్తే, మళ్ళీ ఇటు సైడ్ చూస్తే హాయ్ అండి. ఇలా చూస్తే మేఘం ఏం లేదు, ఇక్కడ వర్షం అలా పడేది అట్లా లేదు. సో చుట్టూ చూపిస్తుంది చూడండి, ఇట్లా చూడండి. ఇటు సైడ్ అంతా ఏం లేదు. ఎక్కువ అంటే ఇటు సైడే బత్తలపల్లి సైడ్ ఎక్కువ. నాకు తెలిసి బత్తలపల్లి సైడ్ వర్షం వస్తూ ఉంటుంది అనుకుంటున్నా, అంచనా వేయచ్చు, ఎందుకంటే అక్కడే ఉండేది మేఘాలు. ఇందాకే రాఘవేంద్ర వాళ్ళ చిన్న వాళ్ళు కాల్ చేసిన, అంటే మా చిన్న అత్త వాళ్ళు ఫోన్ చేసినారు, అక్కడ వర్షం వస్తుందంట.
అక్కడ వర్షం వస్తుంది కాబట్టి ఇక్కడ గాలి వీస్తుంది. బాగుంది కదా మేఘం. ఆ మేఘంలో మీకు ఏమన్నా ఆకారం కనిపిస్తుందా? నాకైతే ఏం ఆకారం కనిపిస్తుంది అంటే, ఇప్పుడు నేను కరెక్ట్గా మేఘం చూపిస్తానండి, అది అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను ఈ మేఘం వచ్చేసి, ఈ మేఘంలో నాకేమనిపిస్తుందంటే బాగా గమనిస్తే ఒక మనిషి ఆకారం పడుకొని దండం పెడుతున్నట్లు కనిపిస్తుంది. ఇంకో సైడ్ చూస్తే నాకు ఆంజనేయ స్వామి లాగా కనిపిస్తుంది. అంటే నిలబడుకొని ఆంజనేయ స్వామి దండం ఎలా పెడతాడో అలా అనిపిస్తుంది. అట్లా మనిషి ఆకారం కనిపిస్తుంది. అప్పుడు అరుణాచలం వెళ్ళినప్పుడు కొండ అయితే తాబేలులాగా కనబడినప్పుడు, ఇప్పుడు బాగా గమనించండి, ఆంజనేయ స్వామి ఆకారం కనిపిస్తుంది. అంటే ఎలా అంటే అవి చేతులు దండం పెట్టినట్లు. సో ఈ ఈ మూల ఇప్పుడు నేను చూపిస్తాను, ఈ ఇప్పుడు ఈ కొంచెం కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కిరీటం లాగా, కొంచెం ముందు పోతే అవి కళ్ళు, కొంచెం కింద పోతే ఈ మొహం అన్నమాట. హాయ్ అండి రా రామ్, హాయ్ అండి రామ్ గారు. సో అవి ఇవి వచ్చి కొంచెం హ్యాండ్స్ అంటే చేతులు అనమాట. నేను బాగున్నా. ఇప్పుడు నాకు కరెక్ట్గా ఇప్పుడు నేను ఆకారం చూపిస్తా, బాగా గమనించండి. ఇప్పుడు ఈ కొంచెం వచ్చి కిరీటం, ఆ అక్కడ పైన తెల్ల తెల్లగా ఉన్నాయే కొంచెం కొంచెం, అది వచ్చి చేతులు, అంటే దండం పెట్టిన చేతులు. కొంచెం కిరీటం ముందు నుంచి ముందుకు చూస్తే మొహం ఆకారం, అంటే ఆంజనేయ స్వామి ఆకారం లాగా, అంటే పడుకున్న ఆకారం, నిల్ హైట్గా నిల్చొని దండం పెట్టే ఆకారం కనిపిస్తుంది నాకైతే. మరి మీకేం కనిపిస్తుందో కింద కామెంట్ చేయండి, నాకు అర్థం అవుతుంది. అప్పుడప్పుడు మేఘాల్లో కొన్ని అద్భుతాలు కనిపిస్తాయి అన్నమాట. అంతే, అలా మేఘాలు ఆకారంలాగా కూడా అలా అనిపిస్తుంటాయి అనిపిస్తుంటాయి. అంటే మన కళ్ళతో ఏం చూస్తే అలా, అంటే పాజిటివ్ చూస్తే పాజిటివ్, నెగిటివ్. రామ్ హాయ్ అండి, రామ్ గారు బాగున్నారా? ఎప్పుడు థింక్ నెగిటివ్ అయితే మన మైండ్లో దూరం చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ట్వంటీ టూ అవర్స్ పాజిటివ్నే చూడాలా, ఒక టూ అవర్స్ నెగిటివ్ చూడాలా. మైండ్లో నెగిటివ్ పెట్టుకుంటే మనం లైఫ్ ముందుకు పోనీయలేం, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఆంజనేయ స్వామి ఆకారం టోటల్గా వెళ్ళిపోయింది, ఏం లేదు ఇప్పుడు ఆకారం లేదు. ఇప్పుడు చూపిస్తా, ఇక్కడ వర్షం వచ్చి తక్కువ కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా చిత్రావతి చిత్రావతి మా మా ఊరు సైడ్ చిత్రావతి ఉంది కదా, అటు సైడ్ చూడండి ఎక్కువ మేఘం బ్లాక్ అయిపోయింది. ఇట్లా పోతే రాళ్ళంతపురం అట్లా చూడండి. ఆ ఇప్పుడు ఇక్కడ నేను చూపించే ఆకారం ఏమనిపిస్తుంది అంటే ఆ.
మేఘాలు బ్లాక్ ఉన్నాయి కదా, నేను చూపిస్తా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా. ఇది వచ్చేసి సముద్రం దగ్గర చిన్న చిన్న అలలు ఉంటాయి కదా, అట్లా అలలు వస్తుంటాయి కదా, అలా అనిపిస్తున్నాయి అనమాట. అట్లా అలలు అలలు కనిపిస్తున్నాయి. అలా పోగా పోగా కూడా అవి కూడా అలలు లాగా, అంటే సముద్రం ఇట్లా ముందుకి వెనక్కి వస్తుంటది కదా సముద్రం లోపలికి మళ్ళీ బయటకు వచ్చినట్ల అలలు ఎలా వస్తుంటాయో అలా మేఘాలు నాకు కనిపిస్తున్నాయి. మరి మీకేమనిపిస్తుంది నాకు కూడా తెలియదు. ఆ పైన వచ్చేసి చిన్న చిన్న పక్షులాగా అనిపిస్తుంది అనమాట. అట్లా ఒక్కొక్క ఆకారం అనేది అనిపిస్తుంది. అదే ఏంటంటే మనం ఏ ఆకారం అంటే మనం ఎలా చూస్తే అలా అని నేను చెప్పే కదా ఇందాక, అట్లా అనమాట. సో అటు సైడ్ వచ్చేసి అవన్నీ సముద్ర అలల్లాగా అనిపిస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు ఆంజనేయ ఆంజనేయ స్వామి ఆకారం టోటల్గా చెల్లా ఎదురైపోయిందంటే అది మూవ్ అయిందనమాట. సో ఇంకా ఏమన్నా ఆకారాలు అనిపిస్తున్నాయి మనకి. సో ఇలా తిరిగితే ఇప్పుడు అప్పుడు ఇక్కడ కూడా లేకుండా మళ్ళీ ఇప్పుడు క్రియేట్ అయినాయి మా మేఘాలు. అంటే ఇక్కడ కూడా వర్షం స్టార్ట్. ఇదంతా ముదుగుబ సైడ్ అనమాట. ఇక్కడ నుంచి వస్తున్నాయి, ఇక్కడ నుంచి వస్తున్నాయి మేఘాలు. సో ఇలా ఇక్కడైతేనే ఎక్కువ ఉన్నాయి. అంటే చిత్రావతి అలా, ఇంకా ఎక్కడంటే పార్నపల్లి డ్యామ్ సైడ్ బాగా నాకు తెలిసి అక్కడ వర్షం పడుతూ ఉంటుంది. అంత కిందికి పడిపోయింది అనమాట మేఘం, బాగా కిందికి వచ్చింది బ్లాక్. అది ప్రస్తుతం మా ఊర్లో ప్రకృతి అందాలు ఇలా ఉన్నాయి. అంటే చూడండి చెట్లు అయితే బాగా నిజంగా అంటే ఇప్పుడు చెట్టు మీద కూర్చుంటే ఒక్క గాలికి కింద పడిపోతాం అలా అనమాట. ఇప్పుడైతే పదహైదు మంది వచ్చి వెళ్ళారు. ఏంది మేము సోది చెప్తున్నాని వెళ్ళి పదహైదు మంది సోది చెప్తుంటే సోది వినరాక వెళ్ళిపోయినట్టున్నారు. సో పర్లేదు, మనకి విన్నా వినకపోయినా మన హావభావాలు అయితే వ్యక్తపరచాలి, మన మనసులోని మాట చెప్పాలి. అంటే అవతల విన్నా వినకపోయినా అది వాళ్ళ ప్రాబ్లం. సో హాయ్ అండి, good evening. So just miss, ఇందాక వచ్చింటే బాగా మేఘం గురించి వివరిస్తుంటే మేఘం అందాలు మిస్ అయ్యారు. బట్ మళ్ళీ లైవ్ చూడండి, మళ్ళీ లైవ్ నీట్గా వస్తుందా అంటే లైవ్ మీకు క్లియర్గా కనిపిస్తుందా లేదా నాకు కింద మెసేజ్ చెప్పరా. అంటే లైవ్ నీట్గా కనిపిస్తుందా లేదా అనేది నాకు కొంచెం చెప్పండి. నాకైతే ఇక్కడ క్లియర్గా అనిపిస్తుంది. మళ్ళీ అంటే లైవ్ ఎలా వస్తుంది అనేది మళ్ళీ మనం లైవ్ కట్ చేసిన తర్వాత తెలుస్తుంది. సో ఇప్పుడు ఎక్కడ చూసినా రాయలసీమలో అయితే వర్షాలు బాగా వస్తున్నాయి అబ్బా, నిజంగా క్లియర్గా లేదా అదే అనుకుంటున్నా. ఏమైంది, కెమెరా ప్రాబ్లమా? కెమెరా ఏమన్నా డస్ట్ ఉందని చూస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు ఎలా వస్తుంది నా వాయిస్? నా వాయిస్ అన్న నీట్గా వస్తుందా కనీసం?
ఈవినింగ్ ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా? గాలి అంటే సమ్మర్ అంతా వేడికి అసలు చాలా వేడి ఉండేది మార్చి నుంచి మే ఎండ్ దాకా. ఇప్పుడు ఇలా గాలి అయితే ఇంత వీస్తుంది కదా, మరి ఇంట్లోకి పోతే ఇంట్లో వేడి అనిపిస్తుంది. అంటే గాలి బయట ఒకటే వస్తుంది, అంత బయట అనిపించలేదు అనమాట. బయట ఒకటే అనిపిస్తుంది, ఇంట్లోకి పోయినామంటే మళ్ళీ వేడి అనిపిస్తుంది. సో ఇదైతే లైవ్, నేను మళ్ళీ వస్తా. బాయ్ అండి అందరికీ, బాయ్. లైవ్ అప్లోడ్ చేస్తా, ఎలా ఉందో చూద్దాం.